జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. మనము ఈ ఏకవింశతి మహాదోషములకు సంబంధించి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు ఈ వీడియోలో ఒక నాలుగైదు అంశములు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఈ ఏకవింశతి మహాదోషాలు ఎందుకు ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నానంటే, ఒక ముహూర్తం పెట్టాలి అంటే ఖచ్చితంగా ఈ ఏకవింశతి అంటే ఈ ఇరవై ఒక్క మహాదోషాల్లో ఒక్క దోషము కూడా ఆ సుముహూర్తానికి, ఆ చేసేటటువంటి కార్యక్రమానికి లేకుండా ముహూర్త నిర్ణయం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఒకే ఒక్క దోషము కూడా ఆ శుభముహూర్తానికి లేకుండా ఉండాలి. కాబట్టి ఈ పాయింట్ నేను ఇన్నిసార్లు చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇది మహాదోషం అనమాట. ఓకేనా? అలాగే సో ఈ ఏకవింశతి మహాదోషములకు సంబంధించి ఫస్ట్ది వచ్చేసి ఇప్పుడు మనం నేర్చుకోబోయేది పాప షడ్వర్గు దోషము. సో ఏంటి యొక్క పాప షడ్వర్గు అంటే, మనము గత వీడియోలో నేర్చుకున్నాం కదా, శుభ నవాంశని ఏ విధంగా క్యాలిక్యులేషన్ వేయాలి అనే వీడియోలో, మరియు వర్గోత్తమాంశని ఏ విధంగా లెక్క కట్టాలి అనే వీడియోలో సో వీటి గురించి కొంత ప్రస్తావన చేశాను కదా. అంటే ఏం లేదండి, పాప షడ్వర్గు అంటే ఏం లేదు, లగ్నము, హోర, ద్రేకాణము, నవాంశ, ద్వాదశాంశ, త్రింశాంశ, ఈ ఆరిటిని కూడా షడ్వర్గులు అంటారు. సో ఈ వర్గుల యొక్క అధిపతులు పాపులు కాకూడదు. పాప షడ్వర్గు దోషము అంటే ఏంటంటే లగ్నాధిపతి పాపి కాకూడదు, హోరాధిపతి పాపి కాకూడదు, ద్రేకాణము, ఈ విధంగా. సో ఈ విధంగా అధిపతులు ఎట్టి పరిస్థితుల్లో పాపులు కాకూడదు. ఎందువల్ల పంచాంగకర్తలు కేవలము కొన్ని కొన్ని లగ్నాలకి పుష్కర సమయమే కాకుండా శుభ నవాంశిస్తున్నారు, వర్గోత్తమాంశిస్తున్నారు అంటే కారణం ఇదే, పాప షడ్వర్గ దోషం ఉన్నది కాబట్టి ఆ లగ్నములకు ఈ పాప షడ్వర్గ దోషము లేకుండా శుభ నవాంశలో ముహూర్తాన్ని ఇస్తున్నారు. కాబట్టి ముహూర్తం పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ పాయింట్ తెలుసుకొని ఉండాలి. సో ఇది మీకు అర్థమైంది కదా. సో దాని తర్వాత వచ్చేసి భృగు షట్క దోషము. ఏంటి యొక్క భృగు షట్కము అంటే, భృగు అంటే శుక్ర భగవానుడు, షటు అంటే ఆరవ స్థానం. అంటే మనం ఏదైనా ఒక శుభముహూర్తం పెట్టేటప్పుడు ఆ లగ్నము నుంచి గనక ఆరవ స్థానంలో శుక్ర భగవానుడు, భృగు అంటే శుక్ర భగవానుడు ఉన్నట్లయితే అది భృగు షట్క దోషము. ఎట్టి పరిస్థితులలో శుక్ర భగవానుడిని ఆరవ స్థానంలో పెట్టి ముహూర్తము నిర్ణయం చేయరాదు. అది అలా గనక నిర్ణయం చేశారు అంటే అది భృగు షట్క దోషము, మహాదోషము. దానివల్ల మంచి ఫలితాలు కలగవు. అయితే దీనికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయండి. అంటే శుక్రుడు గనక నీచ స్థానంలో ఉన్నా లేదు శత్రుక్షేత్రములలో ఉన్నప్పటికీ ఈ భృగుషట్క దోషం ఉండదు అంటున్నారు. అంటే ఉదాహరణకి మీరు మేషలగ్నంలో ముహూర్తం పెట్టారనుకోండి, అక్కడి నుంచి ఆరవ స్థానములో అంటే కన్యలో శుక్రుడు ఉండాలి, అప్పుడది భృగుషట్క దోషం అవుతుంది కదా. ఆ సమయంలో కన్యలో శుక్ర భగవానుడు నీచ పొందుతాడు కాబట్టి శుక్రుడి యొక్క బలం అంతగా ఉండదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ భృగుషట్క దోషమున్నా ముహూర్త నిర్ణయం చేయవచ్చు. మరియు శత్రుస్థానాల్లో శుక్రుడున్నా కూడా ముహూర్త నిర్ణయం చేయవచ్చు. కాబట్టి ఓవరాల్గా శుక్రుణ్ణి మాత్రము ఆరవ స్థానంలో పెట్టి ముహూర్తము నిర్ణయం చేయరాదు. సో ఈ పాయింట్ మీకు అర్థమైంది కదా. అలాగే తర్వాత కుజాష్టమ దోషము. సేమ్ శుక్ర భగవానుడిలాగే కుజుడు ముహూర్త లగ్నమునకు ఎట్టి పరిస్థితుల్లో అష్టమ స్థానంలో ఉండకూడదు. ఉదాహరణకి మీరు ఏ మేషలగ్నంలో ముహూర్తం పెట్టారనుకోండి, అష్టమంలో కుజుడు ఉన్నాడు అనుకోండి, అది కుజాష్టమ దోషము. ప్రత్యేకించి వివాహ సమయంలో ఎట్టి పరిస్థితులలో ఈ కుజాష్టమ దోషములో ముహూర్త నిర్ణయం చేయరాదు. అయితే దీనికి కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. సేమ్ కుజుడు గనక మీరు ముహూర్తం పెట్టే రోజు నీచ పొందినట్లయితే, అంటే ఉదాహరణకి కుజ భగవానుడు ఎక్కడ నీచ పొందుతాడు? కర్కాటక రాశిలో నీచ పొందుతాడు. కాబట్టి కుజుడు గనక కర్కాటకంలో అంటే మీరు ధనుర్లగ్నం ముహూర్తం పెడుతున్నారనుకోండి, కుజుడు అష్టమం అంటే కర్కాటకంలో ఉండాలి. సో ఆ సమయంలో ముహూర్తం పెట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ సాధ్యమైనంత వరకు కుజ భగవానుణ్ణి అష్టమంలో లేకుండా ముహూర్త నిర్ణయం చేయండి, ఓకేనా? అలాగే అష్టమ లగ్న దోషము. సో అష్టమ లగ్న దోషం అంటే ఏంటంటే మీ యొక్క జన్మ లగ్నము కానివ్వండి, లేదంటే జన్మ రాశి కానివ్వండి, సో ఆ రాశి నుంచి కానీ ఆ లగ్నము నుంచి కానీ వివాహ లగ్నము ఎనిమిదవ లగ్నము కాకూడదు. అర్థమైందండి? కన్ఫ్యూజన్ ఏం లేదు. ఉదాహరణకి మీరు సింహ లగ్నంలో పుట్టారు. సో ఆ లగ్నము నుంచి అష్టమ లగ్నం అంటే మీన లగ్నంలో శుభముహూర్తమును పెట్టకూడదు వివాహానికి, వివాహమునకు ప్రత్యేకంగా. అర్థమైంది కదా? అలాగే లేదు ఇంకొక ఎగ్జాంపుల్, మేష లగ్నంలో మీరు పుట్టారు, అష్టమ అంటే వృశ్చిక లగ్నంలో శుభముహూర్తము నిర్ణయం చేయరాదు. అలా గనక చేసినట్లయితే దానిని అష్టమ లగ్న దోషము అంటారు. సో ఈ దోషాన్ని కూడా మనము కన్సిడర్ చేయాలి. యజమాని వచ్చి శుభముహూర్తం పెట్టండి అంటే కేవలము వాళ్ళ నక్షత్రాలు తీసుకోవడం, తారాబలము చెక్ చేసి ముహూర్తం పెట్టడమే కాదండి. వారి యొక్క అంటే ఆ వధూవరుల యొక్క లగ్నములు రాశి వాటిని కూడా మనము కన్సిడర్ చేసుకొని అష్టమ లగ్న దోషము లేకుండా ఆ శుభముహూర్తమునకు నిర్ణయము చేయవలయను.
అర్థమైంది కదా? ఒకటి పాప షడ్వర్గు అర్థమైంది, భ్రుగు షట్కదోషం అర్థమైంది, కుజాష్టమ దోషము అర్థమైంది, అలాగే అష్టమ లగ్న దోషం కూడా అర్థమైంది. తర్వాత విషఘటి దోషము లేదంటే విషనాడి దోషము అంటారు. ఏంటి యొక్క విషఘటి అంటే తిథికి, వారమునకు, నక్షత్రమునకు పర్టికులర్ టైంలో విషఘటికలు ఉంటాయి. సో ఆ టైంలో శుభముహూర్తం చేయకూడదు. ఇప్పుడు ఆ నక్షత్రానికి అనుకోండి వర్జ్య సమయాన్ని విషఘటి దోషం అని కూడా చెప్తూ ఉంటారు. సో కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీకు దీని గురించి ఫుల్ వీడియో కావాలి అని ఎక్కువ మంది కామెంట్ చేస్తేనే ఫుల్ వీడియో చేస్తా విషఘటి దోషం గురించి. సో ఈ విషఘటి దోషములో ఎట్టి పరిస్థితుల్లో ముహూర్తం పెట్టకూడదు. విషఘటికలు తిథికి ఉంటాయి, వారానికే ఉంటాయి, నక్షత్రానికే ఉంటాయి, మరియు లగ్నాలకు కూడా ఉంటాయి. ఇప్పుడు మనకి గండాంత దోషం ఏ విధంగా ఉందో అలాగే విషఘటి దోషం కూడా ఉంటుంది. కాబట్టి ముహూర్తం పెట్టేటప్పుడు ఖచ్చితంగా దీన్ని కూడా కాస్త గమనిస్తూ ముహూర్తం పెట్టండి. దీని గురించి మీకు పూర్తి వివరం కావాలి అంటే ఎక్కువ మంది కామెంట్ చేయండి, దాని గురించి ప్రత్యేకమైనటువంటి వీడియో చేస్తాను. అలాగే తర్వాత గ్రహణోత్పాత దోషము. ఏంటి యొక్క గ్రహణోత్పాత దోషము అంటే, ఉదాహరణకి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏదైనా ఒక మాసములో ఏదో ఒక నక్షత్రంలో ఏదైనా ఒక సూర్యగ్రహణం కానివ్వండి, చంద్రగ్రహణం కానివ్వండి వచ్చిందనుకోండి, ఆ గ్రహణానికి సంపూర్ణ గ్రహణం అయితే వారం రోజులు ముందర, వారం రోజుల తర్వాత శుభముహూర్తములు చేయకూడదు. లేదు సంపూర్ణం కాదు, ఏదో అర్ధగ్రహణం వచ్చిందనుకోండి, అప్పుడు ఒక మూడున్నర రోజులు నాలుగు రోజులు ముందు నుంచే, మూడు రోజుల తర్వాత అంటే గ్రహణంకి మూడు నాలుగు రోజుల ముందే, గ్రహణం తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత ఎటువంటి శుభకార్యములు చేయకూడదు. మరియు గ్రహణము సంభవించినటువంటి నక్షత్రాన్ని ఆరు మాసములు ఎట్టి పరిస్థితుల్లో శుభముహూర్తములకు వాడకూడదు. అర్థమైంది కదా? సంపూర్ణ గ్రహణం వచ్చినటువంటి నక్షత్రాన్ని శుభకార్యములకు ఆరు మాసములు విడిచిపెట్టాలి. ఓకేనా? సో దీని గురించి మీకు అర్థమైంది. అలాగే ఖర్జూర చక్ర సమాంఘ్రి దోషము, ఇదేం లేదండి, ఇది కొద్దిగా పెద్ద సబ్జెక్టు. సో దీని గురించి మీకు డీటెయిల్ వీడియో కావాలి అని కనుక మీరు ఎక్కువ మంది కామెంట్స్ పెడితే ప్రత్యేకంగా ఈ టాపిక్ మీదనే నేను, ఎందుకంటే అవన్నీ కూడా గీతలు ఇవన్నీ కూడా చాలా పెద్ద విషయం అది. సో అంటే చిన్న విషయమే, కాకపోతే మీకు ఆసక్తి ఉంది నేర్చుకోవాలి అని ఎక్కువ మంది కనుక కామెంట్ చేస్తే ఈ ఖర్జూర చక్ర సమాంగ్ర దోషం గురించి ప్రత్యేకమైనటువంటి వీడియో చేస్తాను. అలాగే తర్వాత అకాల గర్జిత వృష్టి దోషము.
అంటే ఇప్పుడు సహజంగా వర్షాకాలంలో వర్ష ఋతువులో వర్షాలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా మనం ఏదైనా ఒక వివాహానికో లేదా ఒక గృహప్రవేశానికో శంకుస్థాపనకో ముహూర్తం పెట్టామనుకోండి, అకాలంగా అంటే ఎటువంటి కాలముకి సంబంధం లేకుండా అకాలంగా గనక అంటే యాదృశ్చికంగా గనక ఉరుములు కానివ్వండి, పిడుగులు కానివ్వండి, మరియు ఏదైనా ప్రమాదాలు జరగడం కానివ్వండి, అకాల గర్జిత వృష్టి దోషము అంటే విపరీతంగా అనుకోకుండా వర్షం పడిపోవడము, లేదంటే ఏదైనా ప్రమాదాలు జరగడము, భూకంపాలు జరగడము, ఇట్లా అకాలంగా గనక ఏదైనా ఇబ్బందులు గనక కలిగినట్లయితే ఆ రోజులలో ముహూర్తము చేసుకోకూడదు. మరి యొక్క డేట్ సెలెక్ట్ చేసుకొని ఇంకొక శుభముహూర్తంలో మనము ఆ శుభకార్యములను ఆచరించవలయను. అకాల గర్జితము అంటే ఏం లేదు, భూకంపాలు కానివ్వండి, సునామీలు కానివ్వండి, లేకపోతే కాలమునకు వ్యతిరేకముగా ఋతువులకు వ్యతిరేకముగా ఏదైనా వర్షములు కనుక సంభవించినట్లయితే అట్టి పరిస్థితుల్లో కూడా శుభముహూర్తములు నిర్ణయం చేసుకోకూడదు. అలాగే తర్వాత అలాగే తర్వాత కునవాంశ దోషము. కునవాంశ దోషము అంటే చాలా సింపుల్. సో ఏదైనా మనము ఒక శుభముహూర్తానికి లగ్నము నిర్ణయం చేసేటప్పుడు ఆ లగ్నము యొక్క నవాంశాధిపతులు వృషభము, మిథునము, అలాగే కన్యా, తులలు. సో ఈ నాలుగు లగ్నాల్లో వచ్చే విధంగానే చేస్తారు. ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు, నేను గత వీడియోలో కూడా చెప్పున్నాను. శుభనవాంశ క్యాలిక్యులేషన్ ఏ విధంగా వేయాలి, వర్గోత్తమాంశ క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా వేయాలి అనే టాపిక్లో. సో లగ్నానికి మనకు శాస్త్రంలో చెప్పినటువంటి విధంగా లగ్నమునకు పుష్కర కాలాన్ని యాడ్ చేసేటప్పుడు ఆ టైమింగ్ ఎగ్జాక్ట్గా నవాంశ వృషభంలో కానీ, మిథునంలో కానీ, కన్యలో కానీ, తులలో కానీ మాత్రమే ఉంటుంది. ఒకవేళ గనక ఆ నవాంశాధిపతి గనక వాటిలో రాకుండా ఉన్నట్లయితే, వేరే రాశిలో గనక పడినట్లయితే దాన్ని కునవాంశ దోషము అంటారు. సో ఈ కునవాంశ దోషములో ఎట్టి పరిస్థితుల్లో శుభముహూర్తములో నిర్ణయం చేయకూడదు. సో అర్థమైంది కదండి ఈ పాయింట్స్ అన్ని కూడా. ఒకటి పాప షడ్వర్గు అంటే ఈ ఈ లగ్నము, హోర, ద్రేకాణం ఏవైతే ఉంటాయో ఈ అధిపతులు పాపులు కాకూడదు. మరియు భృగుషట్క దోషము. సో లగ్నమునకు లేదంటే సుముహూర్తమునకు శుక్ర భగవానుడు ఆరవ స్థానంలో ఉండకూడదు. కుజ భగవానుడు కుజాష్టమం అంటే లగ్నము నుంచి కుజ భగవానుడు ఎనిమిదవ స్థానములో ఉండకూడదు. మరియు అష్టమ లగ్న దోషము అంటే మీ లగ్నము నుంచి ఎనిమిదవ లగ్నం కానీ లేదా మీ రాశి నుంచి ఎనిమిదవ లగ్నంలో కానీ ఈ శుభముహూర్తము నిర్ణయం చేస్తే దాన్ని అష్టమ లగ్న దోషము అంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ లగ్నంలో ముహూర్తము పెట్టుకోకూడదు. మరియు విషఘటికా దోషము అంటే వర్జ్యాన్ని ఖచ్చితంగా పాటించాలి. మనము ఏదన్నా ఒక శుభకార్యం చేసుకునేటప్పుడు కేవలము దుర్ముహూర్తము, ఆ రాహుకాలము ఇవే కాదండి, వర్జ్యాన్ని కూడా మనం ఖచ్చితంగా పాటించాలి. అలాగే విషఘటికలు తిథికి ఉంటాయి, లగ్నానికి ఉంటాయి, వారానికి ఉంటాయి. సో కాబట్టి దీని గురించి ఆల్రెడీ చెప్పాను కదా. సో కావాలి అంటే పూర్తి వీడియో చేస్తాను. అలాగే గ్రహణోత్పాత దోషము. గ్రహణోత్పాతం అంటే గ్రహణములు గనక సంభవించినటువంటి సమయంలో ఇవాళ గ్రహణ గ్రహణం అనుకోండి, ఉదాహరణకి ఇవాళ గ్రహణం అనుకోండి, వారం ముందు వారం తర్వాత శుభముహూర్తములు చేసుకోకూడదు. మరియు గ్రహణము సంభవించినటువంటి నక్షత్రము, ఉదాహరణకు ఏ రోహిణి నక్షత్రంలో గ్రహణం వచ్చిందనుకోండి, ఆ నక్షత్రాన్ని గ్రహణము నుంచి ఆరు మాసములు విడిచిపెట్టాలి. అయితే ఇది సంపూర్ణ గ్రహణానికి మాత్రమే. మరియు ఖర్జూర చక్ర సమాంఘ్రి దోషము, సో దీని గురించి చెప్పాను కదా, ఇది కొంచెము గీతలు కొట్టి అంతా కూడా మీకు అది క్లియర్గా చెప్తాను, మీరు కావాలి అనుకుంటే. అకాల గర్జిత వృష్టి దోషం అర్థమైంది, గుణవాంశ దోషం అర్థమైంది. సో కాబట్టి ఈ పాయింట్స్ అన్నీ కూడా మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. సో నేను ఎందుకు ఇంత ఒక్కొక్క పాయింట్ గురించి ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చెప్తున్నానంటే, మన యజమాని బాగుంటేనే మనం బాగుంటాం. యజమాని ఎప్పుడు బాగుంటాడు? మనము శాస్త్రంలో చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ఆచరిస్తూ ఆ శాస్త్రకారుడు మనకు శాస్త్రాల్లో చెప్పిన విధంగా మాత్రమే శుభముహూర్త నిర్ణయం చేసినప్పుడు మాత్రమే యజమానికి చాలా మంచి జరుగుతుంది. తద్వారా మనం కూడా బాగుంటాము. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.